Hi friends, welcome to my channel ismart advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేమైతే భద్రాచలం వెళ్ళామండి. వరంగల్ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ భద్రాచలం వెళ్ళి అక్కడ రాములవారి దర్శనం చేసుకుని అక్కడ నుంచి మళ్ళీ సమ్మక్క సారక్క గుడికి వెళ్ళాము. ఇదైతే మాత్రం భద్రాచలంలో స్నానానికి వెళ్ళే రేవన్నమాట. అక్కడ వాటర్ అయితే తక్కువ ఉంది, ఆ పక్కనేమో గుడి ఉంది. అలానే ఇక్కడ స్నానాలు చేసేసి బస్సు ఆ పక్కన ఆపితే స్నానాలు చేసి బ్రష్లు చేసుకొని మేము గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళి గుడి అయితే మాత్రం నేను తీయలేదు, ఎందుకంటే ఫోన్లు పట్టుకెళ్ళకూడదన్నారు, అందుకని నేను గుడి తీయలేదు. గుడి అయితే మాత్రం బాగానే ఉన్నది. ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం అయితే మాత్రం. మా వారైతే ఇంతకుముందు వెళ్ళారు, అప్పుడైతే మాత్రం ఫస్ట్ టైం నేను రాములవారి గుడికి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అన్నమాట. అక్కడ ఫోటోలు తీసుకున్నాము మేము. అలానే సమ్మక్క సారక్క గుడికి వెళ్ళాము కదా, అది కూడా అక్కడ గద్దె ఉందండి. మా వారైతే ఇక్కడి నుంచి బయలుదేరుతాం అన్నమాట. భద్రాచలం నుంచి దర్శనం చేసుకుని వచ్చాము. బయలుదేరినప్పుడు మేము మళ్ళీ బస్సులో నుంచి నేను చిన్న వీడియో తీశాను. అంతేకాకుండా అప్పుడు డైరెక్ట్గా సమ్మక్క సారక్క గుడికి వెళ్ళిపోయాము. అక్కడ వంటలు అవి చేశారు వాళ్ళు, భోజనాలు చేసేసాము. భోజనాలు చేసి మేమైతే మాత్రం లోనికి గుడిలోనికి అయితే వెళ్ళలేదు. భద్రాచలంలో అయితే దేవుడిని అలా బయట నుంచే దర్శనం చేసుకున్నాము. ఎందుకు అంటే మా అత్తయ్య కాలం చేశారు అనేసి మేమైతే ఏ గుడిలోనికి వెళ్ళలేదు. అలానే ఇక్కడికి వచ్చేసరికి బాగా ఎండ ఎక్కువ కొట్టింది. బయట నుంచే గద్దె ఉంది, అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇక్కడ వీళ్ళు వంటలు చేసేసారు. మేము దర్శనం చేసుకొని వచ్చేలాగా భోజనాలు చేసేసి మళ్ళీ పెళ్లి దగ్గరికి బయలుదేరి వెళ్ళిపోయామండి. పెళ్లి వీడియో కూడా వస్తుంది తర్వాత. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఒక కమెంట్ పెట్టండి మీ అభిప్రాయం. Bye friends. అందరితో భోజనాలు చేయడం కూడా బాగుంది. Bye friends.